మార్కు సువార్త 4వ అధ్యాయం 35వ వచనం నుంచి చదువుకుందాం. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవద్దామని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణె అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా, గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చిన్న మాట ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని అర్థిద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ ఇక్కడ సమకూర్చిన విధానం కొరకు, లైవ్ ద్వారా అనేక మందిని అందుబాటులో తెచ్చిన విధానం కొరకు స్తోత్రము ప్రభువా. ఇంతసేపు పాటలు పాడి నీ నామాన్ని మహింపరుచుకోవడానికి కృపనిచ్చావు, నీకు స్తోత్రాలు. ఇదిగో నీ వాక్యమును ధ్యానించనై ఉండగా నాతో మాతో మాట్లాడండి. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను దురాత్మ దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసునామములో బంధిస్తున్నాం. నీ దాసుడు అయోగ్యుడు, అపాత్రుడు ప్రభు, ఎన్నికలేనివాడు. నీ దాసుని నీ రక్తముతో కడిగి పరిశుద్ధపరచండి. నీ కృపచేత నా ప్రభా ఈ సమయమందు వాడుకోండి. నా ప్రభా, నీవు అనుగ్రహించినటువంటి కుమారత్వం విశ్వాసమును బట్టి మాకు దయచేశావు. మేము నీ ప్రియమైన పిల్లలం. విశ్వాసమును బట్టి నీ ప్రియ కుమారుని రక్తము ద్వారా మాకు ఈ ఆధిక్యతను అనుగ్రహించినందుకు నీకు వందనాలు. నా ప్రభా, శత్రువుకి తావు లేకుండా వాడిని గద్దించి దూరం చేసి నీ సన్నిధి మా మధ్య ప్రత్యక్షపరిచి నీ వాక్యమును పంపి మా అందరినీ బలపరిచి ప్రోత్సహించుమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. చదవబడిన వాక్యంలోని సన్నివేశం మీకు అందరికీ తెలుసు, ఇదేం కొత్త విషయం కాదు. యేసు ప్రభు అద్దరికి పోదామని తన శిష్యులతో అన్నప్పుడు ఒక చిన్న దోణిను ఏర్పాటు చేశారు. ఆ దోణి ఆయన ఎక్కాడు, అందులో వాళ్ళు కూడా ఉన్నారు.
అయితే రాత్రంతా ప్రార్థన చేస్తూ పగలంతా సువార్త ప్రకటిస్తూ ఆయనకు విశ్రాంతి లేదు. ఆయన దేవుని రాజ్యమును గూర్చి ప్రచురపరుస్తూ, సాతాను కార్యాలను ఆటంకపరుస్తూ ఆయన పరిచర్యలో బిజీ అయ్యాడు. ఆయన దోణి ఎక్కిన తర్వాత ఆ అలల మీద దోణి అలాగే వెళ్తున్నప్పుడు ఆయన మానవ శరీరంలో ఉన్నాడు గనుక మనుష్య సంబంధమైన బడలిక ఆయనకి ఉందన్నట్టు కనపడుతుంది అక్కడ. ఆ దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని పండుకున్నాడు, నిద్రపట్టాడు. యేసు సంపూర్ణ దేవుడు అన్నది ఎంత నిజమో, యేసు సంపూర్ణ మానవుడు అన్నది కూడా అంతే నిజం. అయితే పాపైన మానవుడు కాదు, పాపరహిత మానవుడు, స్పెషల్ యేసయ్య. మన వలె సమస్త విషయములలో శోధింపబడినను పాపము లేనివాడుగా ఉన్నాడు. ఆదాము కూడా పరిశుద్ధ రక్తంతోనే భూమి మీదకి వచ్చాడు. మీకు తెలుసా సంగతి? ఆదాము పాప రక్తంతో రాలా, పరిశుద్ధ రక్తంతోనే భూమి మీదకి వచ్చాడు. అంటే సృష్టించబడ్డాడు. సృష్టించబడ్డప్పుడు ఆదాము పరిశుద్ధ రక్తమునే కలిగి ఉన్నాడు. కానీ ఆదాము శోధించబడి పాపము చేశాడు. అప్పుడు ఏం జరిగింది? ఆదాము రక్తం మలినం అయిపోయింది. కానీ యేసు పరిశుద్ధ రక్తంతో వచ్చాడు. కానీ యేసు రక్తము పాపమును స్వాగతించలేదు, పాపమును వ్యతిరేకించింది, పాపమును వికర్షించింది, పాపమును ఆకర్షించలేదు. ఎక్కడ ఏ కోశాన చూసినా ఒక్క చోట కూడా ఆయన పాపము చేసినట్టు బైబిల్ ఎక్కడా రాయబడలేదు. ఆయనే డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇచ్చాడు, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అని. రుజువు చేయగలవాడు ఎవడో రండి అని ఆయన పిలిచాడు. అంటే ఎవరికి దమ్ము లేకపోయింది. కానీ లోకంలో నేను గతంలో ఫాలో అయిన వాళ్ళని గమనించినప్పుడు వారు యథార్థంగా ఒప్పుకున్నారు, మేము పాపులమని. వాళ్ళే ఒప్పుకున్నారు. నేను హెడ్ ఆఫ్ the department అని ఎవరిని అనుకున్నానో వాళ్ళు ఒప్పుకున్నారు, మేము పాపులమని. వాళ్ళు ఏం పాపాలు చేశారో కూడా ఒప్పుకున్నారు. అవన్నీ రాయబడి ఉన్నాయి గ్రంథాల్లో. కానీ మానవ జాతి చరిత్రలో ఈ మాట పలకని మనుషు, ఈ మాట పలకని వ్యక్తులే అందరూ. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించుననే మాట ఎవరు పలకలేదు. ఎవరు పలకలేని మాట పలికిన ఒకే ఒక్కడు ప్రభువైన యేసుక్రీస్తు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును. రూపానికి ఆయన మానవ దేహంలో ఉన్నాడు. రక్తము కూడా పరిశుద్ధ రక్తం. పూర్తి మానవుడు అంటానికి ఆధారం ఆయన ఆహారం తిన్నాడు, నిద్రపోయాడు, పని చేశాడు, మనం చేసిన అన్ని కార్యాలు ఆయన చేశాడు దాదాపు.
కానీ యేసు స్పెషల్, యేసు దేవుడు అండ్ యేసు మానవుడు కూడా. కాబట్టి ఆ మానవ సంబంధమైనటువంటి బడలిక నిద్రపోయాడు. అయితే ఆకలి కొన్నాడంటే అక్కడ ఒక కార్యం ఉంది, నిద్రపోయాడంటే అక్కడ ఇంకొక కార్యం ఉంది. ఆయనకి ఆ అనుభూతి కలిగిన దేహంలో అక్కడ కొన్ని కార్యాలు ఉన్నాయి, మనకు కొన్ని ప్రత్యక్షతలు ఉంటాయి. ఇదే మార్కు సువార్త 11లో ఆయన ఆకలి కొనగా ఆకులు గల అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి దాని చుట్టూ తిరిగాడు అని ఉంటది. దాని దగ్గర దాని చుట్టూ దాని నిండా ఆకులు ఉన్నాయి కానీ ఒక్క ఫలము కూడా లేదు. ఆ కారణం చేత ఆకులు గల అంజూరపు చెట్టుని శపించినట్టు రాయబడి ఉంది. అక్కడ కొన్ని ప్రత్యక్షతలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఆయన నిద్రపోయాడు. శిష్యులున్న ధోనిలోనే ఉన్నాడు. ఆ ధోనిలో యేసు ఉన్నాడు, శిష్యులు ఉన్నారు. కానీ కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత గాలి తుఫాను రేగింది సముద్రం మీద. గాలి తుఫాను రేగి గాలి ఈడ్చీడ్చి కొడుతుంది, అలలు ఎగసెగసి పడుతున్నాయి, ఆ దోణిను కొడుతున్నాయి అలలు. ఆ దోణి వాతావరణం ఎలా ఉందంటే అది మునిగిపోయిద్ది, అనుమానం లేదు అన్నంత భయం గొలిపే విధంగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభుకి దోణి ప్రయాణం కొత్త. ఎందుకంటే అవసరమైతే దోణిను తయారు చేయగలడేమో చెక్క పని చేసి. ఆయన చెక్క పని చేస్తాడు కాబట్టి చెక్కతో దోణిని తయారు చేస్తాడేమో కానీ దోణిలో ఎక్కి ప్రయాణాలు చేసినటువంటి అనుభవాలు యేసు ప్రభుకి బాప్తిస్మానికి ముందు ఎక్కడా రాయబడలేదు, ఎక్కడా రాయబడలేదు. బాప్తిస్మానికి ముందు ఆయన దోణి ప్రయాణాలు ఎక్కడా రాయబడలేదు. కానీ బాప్తిస్మం పొందిన తర్వాత ఆయన శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణం చేసిన అనుభవాలు, ఆయన బోధించేటప్పుడు సీమోను పేతురు దోణి ఎక్కిన అనుభవాలు అయితే ఉన్నాయి. అయితే నాకు తెలిసి అందులో సీనియర్స్ ఎవరన్నా ఉన్నారంటే శిష్యులు. వాళ్ళు ప్రచండమైన అలల్లో కూడా దోణిని పంపించి వాళ్ళు వలలేయాల. ఇప్పుడు మత్స్యకారులను మీరు గమనించండి, జాలర్లని అలా ఎగసి పడుతున్న అల మీద కూడా దోణిని ఎక్కించి అవతలకి దాటి వెళ్ళిపోతారు వాళ్ళు. మనకైతే అన్ని కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది ఆ సన్నివేశం చూస్తే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అలలు అలా లెగుస్తాయి, లేచినప్పుడు అల పైకి గుండె జారిపోతూ ఉంటుంది, అమ్మో మీద పడిద్దేమో అని. కానీ వాళ్ళు అసలు ఏం లెక్క లేకుండా దాని మీద ఆట ఆడుకున్నట్టు వెళ్తూ ఉంటారు. జాలర్లకు అసలు భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు లెగిస్తే దానిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. మనకు కూడా అలవాటైన పని మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుందో చూడండి, బయట వాళ్ళకి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే నాకు తెలిసి అక్కడ ఉన్న వ్యక్తుల్లో సీనియర్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళందరూ జాలర్లు, శిష్యులు.
కానీ ఆ గాలి తుఫాన్ రేగి ఆ దోణిని కొడుతున్నప్పుడు వారు భయపడ్డారు అని రాస్తుంది. వారు భయపడి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయనను లేపి, ప్రభువా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ప్రశ్నించారు. వాస్తవంగా చెక్క పని చేసుకుని ఈయన టెన్షన్ పడితే వాళ్ళు ధైర్యపరచాలి, ప్రభా ఏం కాదు ప్రభా, మేము ఉన్నాంగా, దోణి అటో ఇటో మలుపుతాంలే అన్నారు. కానీ ఆయనేమో నిమ్మళంగా పండుకొని నిద్రపోతున్నాడు, తుఫాను కొడుతుంది, ఆయన లేవలేదు, వీళ్ళు పోయి లేపుతున్నారు. ఏమని? ఈ సీనియర్ జాలర్లు, ఈ చేపల పట్టుటలో సీనియారిటీ కలిగిన వాళ్ళకే భయం వేసిందంటే ఆ దోణి సన్నివేశం ఎలా ఉందో ఒక్కసారి ఊహించండి. పెద్ద పెద్ద అలలను కూడా లెక్క చేయని సీనియర్స్ వాళ్ళు నడి సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టాలంటే దరికొచ్చే అలలన్నిటినీ దాటిపోవాలి కదా వాళ్ళు. వాళ్ళకి అలలు కొత్త, అలలు కొత్త కాదు వాళ్ళకి. కానీ వాళ్లే కంగారు పడ్డారంటే అలలు ఏ రేంజ్లో కొట్టాయో మనం ఊహించవచ్చు. అవునా? అలలు ఎంత భయపెట్టాయో మనం అంచనా వేయొచ్చు. చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి ఒక నిశ్చయత వచ్చింది ఏంటంటే, ఈ దెబ్బతో మనం అవుట్, ఇక మనం బతికే ఛాన్సే లేదు, అంత ఘట్టమైనటువంటి శ్రమ వచ్చేసింది, ఈ శ్రమ దెబ్బకి మనం చావటం ఖాయమని నిశ్చయం చేసుకొని యేసు ప్రభు దగ్గర పోయి పడ్డారు. అయితే ఒక మంచి పని చేశారు. వేరే ప్రయోగాలు ఏం చేయకుండా, దోణిని అటో ఇటో తిప్పి బోర్లేయకుండా ఆ ప్రమాదంలో ఇక వాళ్ళు అదుపు చేయలేనటువంటి ప్రమాదం వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అద్భుతమైన పని ఏంటంటే వెళ్ళి యేసుని మేల్కొల్పటం, ప్రభువా అని కేకలు వేయటం. మనం సాధించలేనిది మనకు ఎదురైనప్పుడు, మనం చేతగానిది మనం ఎదుర్కొన్నప్పుడు మనకు వేరే దిక్కు లేదు, ప్రభువా అని కేకలు వేయటం తప్ప. వాళ్ళు ఆ పని చేశారు. ఆయన లేచాడు. లేచి వాళ్ళని అరవలా, మొదట వాళ్ళని అరవలా, చూశాడు, ఆ క్లైమేట్ చూశాడు. అలా దెబ్బకి దోణి గందరగోళం అయిపోతుంది, గందరగోళం అయిపోతుంది. వెంటనే గాలిని గద్దించాడు. ఏయ్ ఆగో అన్నాడు. చూస్తూ చూస్తున్నది ఆగిపోయింది. సముద్రం ఎగిసి పడుతుందిగా, నిమ్మళించావు అన్నాడు. అంతే, అంతెత్తులేసి అలలు కూడా అలా నిమ్మళం అయిపోయాయి. వాళ్ళు చూస్తుండగానే క్షణాలలో గాలి ఆగిపోయింది. ఈ చీచి కొట్టే గాలి కంట్రోల్ అయిపోయింది. పెద్ద పెద్ద గాలి పిల్లగాలి అయిపోయింది. ఎగసిపాటి అలలు కాస్త నిమ్మళం అయిపోయింది. క్షణాలలో దోణే కంట్రోల్లోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
చూడండి ఆ సన్నివేశం చూడండి. అయిపోయింది, కంట్రోల్ అయిపోయింది. జస్ట్ రెండు మాటలే అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు అది నిమ్మళం అయిన తర్వాత, కార్యం జరిగిన తర్వాత శిష్యులకి వెళ్ళి చూశాడు. చూసి ఒక మాట అన్నాడు చూడండి.
40వ వచనం.
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేక ఉన్నారా అని వారితో చెప్పెను. మీరెందుకు భయపడుచున్నారు? మీరు ఇంకను నమ్మిక లేక ఉన్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఈ మాట మనకి కీలకమైన మాట. మన బ్రతుకు దోణిలో యేసు ఉన్నాడు. లేఖనంలో అక్కడ ఏం రాస్తుందంటే, ఆయన ఉన్న దోణి మీద తుఫాను కొట్టింది అని ఉంది. చూడండి ఒకసారి, ఆయన ఉన్న దోణి మీద చూడండి, పెద్ద తుఫాను రేగి, 37వ వచనం, అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఎవరున్న దోణి మీద? యేసయ్య ఉన్న దోణి మీద పెద్ద తుఫాను రేగి కొట్టిందట. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక్కడ పాఠం ఏంటంటే, యేసు ప్రభు ఉన్న దోణికి అసలు తుఫానే కొట్టదు అనే అభిప్రాయము తప్పు. యేసు ప్రభు మన బ్రతుకు దోణిలో ఉంటే అసలు తుఫానులే రావు అన్న అభిప్రాయము తప్పు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు మన బ్రతుకు దోణిలో ఉన్న పెద్ద తుఫానులు రేగి మన మీద, మన దోణి మీద, బ్రతుకు దోణి మీద కొట్టడం అనేది జరిగింది. కొట్టదని లేఖనంలో ఎక్కడ రాయబడలేదు. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు తన అన్నల చేత ద్వేషింపబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, అతడు ఐగుప్తునకు 20 తులాల వెండికి అమ్మబడెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, ఐగుప్తులో యోసేపు నిందపాలాయను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను, యోసేపు జైలు నెమ్మది లేకుండా, నా గుండెకు నిబ్బరం లేకుండా, నాకు ఈ బాధలేంటి? ఎందుకంటే మంది కూడా దోణి సముద్రంలో ప్రయాణం చేసినట్టుగా మంది కూడా ఒక సముద్రయానం, లోకం అనే సముద్రంలో మనం కూడా ప్రయాణికులం. ఒకప్పుడు సింగిల్ గా ప్రయాణం చేశాం, ఇప్పుడు మన బ్రతుకు దోణిలోకి యేసయ్యని ఎక్కించుకున్నాం. ఇప్పుడు మన దోణిలో మనం సింగిల్ గా లేం, మనం మన ఫ్యామిలీతో పాటు యేసయ్య కూడా మన దోణిలో ఉన్నాడు. పాఠం ఏంటంటే, దోణి మీద తుఫాన్లు ఇప్పుడు కూడా కొడతానే ఉంటాయి.
అయితే యేసు ప్రభు ఇక్కడ అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, నువ్వెందుకు భయపడుచున్నావు? నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావా అని అడిగాడు. అంటే యేసు ప్రభు మన బ్రతుకు దోణిలోనికి ప్రవేశించిన తర్వాత ఇంతకు ముందు జీవిత కాలంలో ఎన్నో తుఫాన్లు వచ్చాయి, ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి, ఊహించని పరిణామాలు ఎదురు చూసాం, అనుభవించాం. అయితే వాటన్నిటినీ సమసిపోయేటట్టు ఆయన చేసి ఆశ్చర్యకరమైన మలుపులు తిప్పి మన బ్రతుకు దోణిను ఆగిపోకుండా మునిగిపోకుండా సాగిపోయేటట్టు ఆయన ఇప్పటిదాకా చేస్తూ వచ్చాడు. శిష్యులు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరెందుకు భయపడుచున్నారు, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే, భయం ఎప్పుడు వచ్చింది అనే దానికి అక్కడ సమాధానం చెప్తున్నాడు. ఎప్పుడు మనం నమ్మకాన్ని కోల్పోతామో, విశ్వాసాన్ని కోల్పోతామో, అప్పుడు భయము మనల్ని ఆవరించిద్ది. భయము విశ్వాసము కలిసి ఉండవు. భయము విశ్వాసము కలిసి కాపురం చేయవు. విశ్వాసం ఉన్న దగ్గర భయానికి తావు లేదు, భయం ఉన్న దగ్గర విశ్వాసం లేదనే అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. శిష్యులను అడుగుతున్న మాట ఏమిటంటే, మీరు ఇంకనూ నమ్మిక లేక ఉన్నారా అంటే అర్థం ఏంటంటే, గతంలో కొన్ని కార్యాలు వాళ్ళు కల్లారా చూశారు. ప్రభు చేసిన కార్యాలు మానవాతీతమైన కార్యాలు, వాళ్ళు ఊహ కూడా ఊహించని అద్భుతాలు వాళ్ళు కళ్ళారా చూశారు. చూసి కూడా, అనుభవించి కూడా, ఇన్ని చేసిన వాడు తమ దోణిలో ఉన్నాడని ఎరిగి కూడా తాము ఒంటర్లమైనట్టు, తమ దోణిలో యేసు లేడన్నట్టు, తమ జీవితంలో యేసు లేడన్నట్టు, యేసు వారిని వదిలేసి వెళ్ళిపోయాడన్నట్టు భయం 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 గుప్పెట్లో బ్రతకటం దేవుని బాధ కలిగించింది, దేవునికి బాధ పెట్టింది, దేవునికి బాధ కలిగించింది, ఆయన్ను బాధ పెట్టింది అని అడుగుతున్నారు. ఇప్పుడు ఇదే మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. అర్థమైందా? మీ జీవితంలో పెను తుఫాను రేగటం, వాటిని నేను ఆపటం అనేది ఇది మీ జీవితంలో మొదటిసారి అయితే మీరు భయపడటంలో అర్థం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అనుభవాలు లేవు కాబట్టి. మీరు నా కార్యములు ఎరగని వారైతే, మీరు నా స్పర్శను తెలియని వారైతే, మీరు నా కృపను ఎరగని వారైతే, నా ప్రేమను తెలియని వారైతే, నా శక్తిని ఎరగని వారైతే, నా కార్యములు చూడని వారైతే, ఇదే మొదటిసారిగా మీరు నా యొద్దకు వచ్చిన వారైతే, మీరు ఎదుర్కొంటున్న ప్రతికూలతలో మీరు భయపడటంలో అర్థం ఉంది. కానీ ఇదే మొదటిసారి నీ జీవితంలో నేను కార్యాలు చేయటం అనేది, లేకపోతే గతంలో నువ్వు అనుభవించావా? దేవుడు అడుగుతున్నాడు నేను, నువ్వేం చెప్తావు? నీ సమాధానం చెప్పు. నేను గతంలో అనేక కార్యాలు అనుభవించాను అన్నాడు, చేతులు ఎత్తండి. నేను ప్రాక్టికల్ లైఫ్లో, నా వ్యక్తిగత జీవితంలో చాలా కార్యాలు, దేవుని కార్యాలు నేను అనుభవించాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
దేవుని కార్యాలు నాకు కొత్త కాదు, దేవుని చర్యలు నాకు కొత్త కాదు. దేవుని శక్తిని, దేవుని జ్ఞానాన్ని, దేవుని ప్రేమను నేను రుచి చూడకుండా ఉండలేదు, నేను రుచి చూశాను అని ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఆ మాట సాక్ష్యం ఇస్తే, ఇప్పుడు ఆయన నిన్ను స్ట్రైట్గా అడుగుతున్నాడు, అట్లయితే నువ్వు ఎందుకు భయపడుతున్నావు అని. రుచి చూశానన్నావుగా, నా జ్ఞానం మీద నీకు విశ్వాసం ఉందన్నావుగా, నమ్మకం ఉందన్నావుగా, నా ప్రేమ మీద నీకు నమ్మకం ఉందన్నావుగా, నా ప్రేమను నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని తెలుసుగా, నా ప్రేమను నువ్వు నమ్మితే నేను నీకు అన్యాయం చేయనని నీకు తెలుసు కదా, నా జ్ఞానాన్ని నమ్మితే నేను సమస్తము సమకూర్చి, నా జ్ఞానముతో సమస్తము సమకూర్చి నీ మేలుకే తిప్పుతానని నీకు తెలుసు కదా, నా శక్తి నీవు ఎరిగి ఉంటే నువ్వు కలవరంలో భయంలో ఉండవు కదా. కానీ ఈరోజు నువ్వు ఇంతగా కొన్ని ప్రతికూలతలకు భయపడుతున్నావు, బాగా ఆలోచిస్తున్నావు, కృంగిపోతున్నావు, పదే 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 తలంచుకొని ఇబ్బంది పడుతున్నావు అంటే నువ్వు ఇంకా నమ్మిక లేక ఉన్నావని నేను అనాల్సి వస్తుంది అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి మీరు, ఏం లేక ఉన్నావు అంటే నువ్వు భయపడటంలో అర్థం లేదని చెప్తున్నాడు ఆయన. రెండు నీకు తెలుసు, రెండు నీకు తెలుసు. ఒకటి, నేను చేసిన కార్యాలు నీకు తెలుసు. రెండు, నీ దోణిలో నేను ఉన్నానని కూడా నీకు తెలుసు. నేను నీకు తోడుగా ఉన్నానని నీకు తెలుసు, నీతోనే ఉన్నానని నీకు తెలుసు. నేను తెలుసు, నేను నీతో ఉన్నానని తెలుసు, నా శక్తి, ప్రేమ, జ్ఞానం మూడు తెలుసు నీకు. తెలిసి కూడా మరి నువ్వు కలవరపడటం అర్థం లేదు కదా. అందుకే పాయింట్అవుట్ చేయాల్సి వచ్చింది వాళ్ళని. లేకపోతే అంతవరకు గద్దించి ఊరుకునేవాడు, సైలెంట్ పోయి కూర్చునేవాడు. నేను ఉండగా నీ దోణిలో నిన్ను ముంచగలిగే సముద్రమే లేదు. నిన్ను ముంచగలిగే సముద్రమే. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి, జలములలో పడినే వెళ్ళినా, జలములలో పడినే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేయని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేశావు. జలములలో బడి నే వెళ్ళిన నన్నేమి చేయవు నా యేసయ్యా. ఎందుకంటే ఎల్లలు వేసిన వాడివి నీవే, హద్దులు నియమించిన వాడివి నువ్వే. అంతా అన్నిటికంటే శ్రేష్టం నా బ్రతుకు దోనిలోనికి ప్రవేశించి నాతో ఉన్నవాడవు నీవు.